నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. సూర్యభగవానుడికి సంబంధించినటువంటి నూట ఎనిమిది నామములు ఉదిగుచ్చబడినటువంటి స్తోత్రాన్ని ధౌమ్యుడు ధర్మరాజు గారికి ఇచ్చినప్పుడు అది పరంపరాగతంగా వచ్చినటువంటి స్తోత్రము అని ఒక విశేషాన్ని ఉటంకించడం జరిగింది. ఇందులో అది మొట్టమొదట దేవేంద్రుడు నారదుడికి ఇచ్చాడు, నారదుడు వసురాజుకిచ్చాడు, వసురాజు ధౌమ్యుడికిచ్చాడు, ధౌమ్యుడు ధర్మరాజుకిచ్చాడు. అంటే ఆ స్తోత్రం ఒక పరంపరాగతంగా వస్తున్నటువంటి స్తోత్రం. మా ఆహారాన్ని మేము సమకూర్చుకుంటాం, నీకే ఇబ్బంది కలగనివ్వం అని చెప్పినప్పటికీ కూడా తన ధర్మం ఎక్కడ లుప్తమవుతుందో అన్న బెంగతో సూర్యుణ్ణి ఉపాసన చేశాడు ధర్మరాజు. సూర్యుణ్ణే ఉపాసన చేయడానికి కారణం ఏమిటంటే అన్నప్రదాత ఎవరు అంటే సూర్యుడు. అన్నం తింటున్నాము అంటే దాని అర్థం ఏమిటి? ఆరోగ్యంగా ఉంటేనే కదా అన్నం తింటాము. అంటే ఆరోగ్యమునకు కారణమైన వాడు, అన్నమును ఇచ్చేటటువంటి వాడు, సమస్త జగత్తుకి పోషకుడు ఎవరు అంటే సూర్య భగవానుడు. అందుకే అన్నప్రదాతయే ఆ సూర్య భగవానుని యొక్క స్వరూపం. ఇప్పుడు నీ యొక్క అవసరం నిన్ను ఆశ్రయించినటువంటి విప్రవర్గానికి అంతటికీ కూడా అన్నం పెట్టడం. అందుకని నువ్వు సూర్యోపాసన చేయవలసింది అని చెప్పి పరంపరాగతంగా వచ్చినటువంటి నూట ఎనిమిది నామములతో కూడుకున్నటువంటి స్తోత్రాన్ని ఇస్తే ఆ స్తోత్రాన్ని అది కాక Yudhishthira ఉడు చేసినటువంటి స్తుతి పాఠం ద్వారా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొంది అక్షయపాత్రని పొందడం, తద్వారా తనని ఆశ్రయించినటువంటి విప్రులందరికీ కూడా అన్నం పెట్టగలిగినటువంటి స్థితిని పొందడం, వాళ్ళందరూ సంతోషించి ఆశీర్వచనం చెయ్యడం. అన్నిటికన్నా గొప్ప విషయం ఏమిటంటే ప్రతిరోజు విఘసాన్ని తినేటటువంటి అదృష్టాన్ని ధర్మరాజు గారు, ఆయన సోదరులు, ఆయన పత్ని పొందగలిగారు. మరి వాళ్ళందరికీ పెట్టిన తరువాత తినేవారు. ఎంతమంది అతిథులు, కొన్ని వేల మందికి పెట్టిన తరువాత తినేవారు. రోజూ విఘసం తిన్నాడు. వాళ్ళు యజ్ఞయాగాదులు చేసేవారు కాబట్టి అమృతం తిన్నాడు. ఈ తేజస్సే Kurukshetra లో ధర్మరాజు గారు విజయం పొందడానికి కారణమైంది అని కొందరు పెద్దలు Mahabharata వ్యాఖ్యానం చేస్తూ చెప్తారు. కాబట్టి అది ధర్మరాజు గారి పాలిట అదృష్టంగా పరిణమించింది. ప్రతిరోజు ఏదో అన్నం తినడం కాదు, ప్రతిరోజు విఘసము తినడానికి, అప్పుడప్పుడు అమృతం తినడానికి ఆయనకి అవకాశం కలిగింది. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయిన తరువాత Pandavas దగ్గరికి శ్రీకృష్ణ భగవానుడు, ఆయనకి సంబంధించినటువంటి బంధుగణం దృష్టద్యుమ్నుడు, ఇతర పరివారం అందరూ కూడా వచ్చి ధర్మరాజు గారు ఏ మాటలు మాట్లాడితే మానసికంగా ఉత్సాహాన్ని పుంజుకుంటాడో, తగిలినటువంటి గాయానికి ఉపశాంతి లభిస్తుందో అటువంటి మంచి మాటలు మాట్లాడి ధర్మరాజు గారిని సేద తీర్చారు. తీర్చిన తరువాత దృష్టద్యుమ్నుడు తిరిగి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తనతో పాటుగా మేనల్లుళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే ద్రౌపదీదేవి, ధర్మరాజు గారు, భీమార్జునుల కుల సహదేవుల వలన జన్మించినటువంటి మేనల్లుళ్ళని ఆయన తీసుకెళ్ళిపోయాడు. కొంత పరివారం కృష్ణ భగవానుడితో వెళ్ళిపోయింది. మిగిలినటువంటి వాళ్ళు ద్వైతవనానికి వెళ్ళిపోయారు. ఆప్యాయత అనేటటువంటి మాటకి వయసుతో సంబంధం ఉండదు. ఎంత పెద్దవాడు అవనివ్వండి బిడ్డ, అమ్మ వాడికి జాగ్రత్త చెప్తూనే ఉంటుంది. ఒరేయ్, అన్నం తినేటప్పుడు జాగ్రత్త సుమా, ఆ ఉద్యోగంలో పడి వేళ పట్టున అన్నం తినడం మర్చిపోకే, రాత్రుళ్ళు బాగా నిద్రపోతుండు సుమా, నిద్ర తగ్గిపోతే ఆరోగ్యం పాడవుతుంది సుమా అని ఎప్పుడూ పిల్లవాడికి హెచ్చరిక చేస్తుంది. తండ్రిలాంటి వాడు ధర్మరాజు. అందుకే ద్వైతవనానికి బయలుదేరే ముందు మిగిలినటువంటి సోదరులందరినీ కూర్చోపెట్టి, ఇది చాలా క్రూర మృగాలతో కూడుకున్నటువంటి వనం, పైగా రాక్షసమాయలతో కూడుకుని ఉంటుంది. విశేషించి మనకి శత్రువుల వలన కుట్రలు ఎప్పుడూ ఉండనే ఉన్నాయి, బహుజాగరూకులమై ఉండవలసిన అవసరం ఉంది అని చెప్పి తమ్ముళ్ళందరికీ హెచ్చరిక చేశాడు. కొన్నాళ్ళ ద్వైతవనంలో ఉన్న తర్వాత ఒకరోజు ద్రౌపదీదేవి ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి మాట్లాడడం మొదలుపెట్టింది. ద్రౌపదీదేవి మాట్లాడుతోంది అంటే అది చిన్న విషయం కాదు. ఎందుచేత అంటే ఆవిడ యాజ్ఞసేని, మహాతల్లి, కారణజన్మురాలు. అటువంటి ఆవిడ మాట్లాడుతోంది అంటే దానికి ధర్మరాజు గారు జవాబు చెప్పాలి అంటే అంత తేలికైన విషయం కాదు. అది చాలా గంభీరమైనటువంటి సంభాషణ అయి ఉంటుంది. అందులో ద్రౌపదీదేవి ఒక మాట ప్రస్తావన చేసింది. ధృతరాష్ట్రుడు ఖచ్చితంగా కలహాన్నే కోరుకుంటున్నాడు. ఆయన యొక్క హృదయం మార్దవంతో కూడుకున్నది కాదు. తన కుమారులైనటువంటి దుర్యోధనాదులను, పాండుకుమారులైనటువంటి ధర్మజాదులను ఒకలా పరిగణించినటువంటి వాడు కాడు. దానికి ప్రబల తార్కాణం ఏమిటి అంటే, కేవలముగా సుహృద్యూతానికి పిలిచినటువంటి వాడు దాన్ని సుహృద్యూతానికి పరిమితం చెయ్యలేదు. రెండు, ఒక భవనానికి గృహప్రవేశానికి అని బంధుగణాన్ని పిలవవలసిన అవసరం వస్తే మిగిలిన అందరినీ పిలవాలి, ఒక్క పాండవుల్ని పిలిపించాడు. దుర్యోధనుడి పనపున శకుని పందెం వేసి ఆడుతుంటే మిన్నకున్నాడు.
ఒకదాని మీద ఒకటి Pandavas యొక్క ఐశ్వర్యాన్నంతటినీ అపహరిస్తుంటే పరమ సంతోషాన్ని పొందుతూ నిశ్శబ్దంగా ఉన్నాడు. అన్నిటినీ మించి ద్రౌపదీదేవి విషయంలో జరుగుతున్నటువంటి దారుణమైన అవమానం విషయంలో అశుభ అశుభములు, అశుభ సంబంధమైనటువంటి శకునములు నిమిత్తములు కనపడేంత వరకు ఆయనేమి మాట్లాడలేదు. వీటన్నింటినీ పరిశీలించినప్పుడు ఆయన కలహాన్ని కోరుకుంటున్నాడు అన్న విషయం అర్థమవుతోంది. తన కుమారులు మాత్రమే వృద్ధిలోకి రావాలని, మీరు వృద్ధిలోకి రాకూడదని ధృతరాష్ట్రుడు ప్రయత్నపూర్వకంగా తన కుమారుల చేత సుహృద్యూతం ఆడిస్తున్నాడు అనేటటువంటి విషయం స్పష్టంగా అవగతమవుతోంది. అయితే మీరు ధర్మం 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 అని పట్టుకున్నారు, అక్కడ వరకు బాగుంది. ఆవిడ ధర్మరాజును ఉద్దేశించి మాట్లాడుతోంది. ధర్మమని మీరు పట్టుకున్నది మీ వరకు పరిమితము కాలేదు, మీతో పాటుగా మీ సోదరులందరూ క్లేశపడుతున్నారు, మీ ధర్మపత్నినైనటువంటి నేను క్లేశపడుతున్నాను. ఈ సందర్భంలో నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తోంది ఎందావిడ. ఒకప్పుడు బలిచక్రవర్తి తాతగారైనటువంటి ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ప్రహ్లాదుణ్ణి ఒక మాట అడిగాడు. సంతత క్షమ గొప్పదా, సంతత తేజము గొప్పదా అని అడిగాడు. సంతత క్షమ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎప్పుడూ ఓర్పు పట్టడం, దేనికి తిరుగుబాటు చెయ్యకపోవడం, దేనికి కూడా కలహం వైపుకి అడుగు వేయకపోవడం, అవతల వారిని నిగ్రహించే ప్రయత్నం చేయకపోవడం, దానిని సంతత క్షమ అంటారు. ప్రస్తుతం ద్రౌపదీదేవి దృష్టిలో ధర్మరాజు గారు సంతత క్షమతో ఉన్నాడు, హద్దులేని ఓర్పు పాటిస్తున్నాడు. ధర్మం అన్నదానికి ఓర్పు ప్రధానమైనటువంటి భూమిక పోషించేటటువంటి భాగమైనప్పటికీ అది హద్దులేని ఓర్పుగా కనపడింది ద్రౌపదీదేవి. లేకపోతే ఇన్ని పరాభవాలు భరించవలసిన అవసరం ఏమిటి? ఒక్క పరుషవాక్కు కూడా అనకుండా ఇంత ఓర్పు పట్టి అరణ్యవాసం చేసి కష్టపడుతున్నారే, మీతో పాటు మీ సోదరులు నేను కూడా కష్టపడుతున్నామే. అయినప్పుడు బలిచక్రవర్తి అడిగిన ప్రశ్నకి ప్రహ్లాదుడు జవాబు చెప్తూ ఒక మాట అంటాడు. క్షమ మంచిది, ఖచ్చితంగా ఉండవలసిందే, ఓర్పు ఉండాలి, కానీ అది సంతత క్షమ అయితే ఎప్పుడూ ఓర్పు తప్ప ఎన్నడూ అవతల వారిని నిగ్రహించడం, అవతల వారిని ప్రశ్నించడం, అవతల వారి మాటలో ఉన్నటువంటి ఔచిత్యాన్ని ప్రస్తావన చేయడం అనేటటువంటిది అలవాటు లేకపోతే దాన్ని సమాజము చేతకానితనంగా భావిస్తుంది.
దాన్ని గొప్ప హద్దులేని ఓర్పు అయినది అని తీసుకోదు. ఆయన చేతకానివాడు, ఏం చేసినా ఆయన ఏమనడు అని భావిస్తుంది. దాని వలన ఏమవుతుందంటే మీ దగ్గర పని చేయవలసినటువంటి వాళ్ళు కూడా దాన్ని మెతకతనంగా తీసుకొని చెయ్యవలసినటువంటి కర్తవ్యాలు చేయడం మానేస్తారు. అప్పుడది మీ వరకు బాగుంటుందేమో సంతత క్షమ, కానీ అది అభివృద్ధికి మాత్రం మార్గం కాదు. విశేషించి క్షత్రియులకు అది ఆచరణయోగ్యమైనటువంటి విషయంగా కనపడదు. అయినప్పుడు మీరు పాటిస్తున్నటువంటి సంతత క్షమ క్షత్రియ ధర్మానికి వ్యతిరేకతని పొందింది కదా. ప్రస్తుత సమయంలో మీరు చెయ్యవలసినటువంటి కర్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి కోణంలో ప్రయాణం చేస్తోంది కదా. దాని వలన మేము అందరం కష్టపడుతున్నాం కదా. పోని సంతత క్షమ కూడదు అంటే సంతత తేజం, అది మంచిది కాదు. సంతత తేజము అంటే ఎప్పుడూ అయిన దానికి కాని దానికి కూడా అవతలవాణ్ణి నిగ్రహించడం, అవతలవాణ్ణి వేలెత్తి చూపించడం, అవతలవాణ్ణి ప్రశ్నించడం, అవతలవాడు అసలు మాట్లాడకుండా గద్దించి శాసించడం, అది మంచిది కాదు. ఎందుకనంటే లోకమంతా భయపడుతుంది అటువంటి వ్యక్తిని చూసి. అయిన దానికి కాని దానికి కూడా తప్పట్టుకుంటాడరా, తప్పట్టుకుని పెద్ద అల్లరి చేస్తాడు, అల్లరి చేసి ఇబ్బంది పెడతాడు మనని, ఎందుకు వచ్చింది అని చెప్పి అటువంటి ప్రభువు దగ్గర పని చేయడానికి ఇష్టపడరు. ఏదో చిన్న పొరపాటు వచ్చిందనుకోండి పని చేసేటప్పుడు ఊరుకోడు అక్కడితో, దాన్ని పట్టుకుని పెద్ద విశేషంగా ఎత్తి చూపిస్తాడు. కాబట్టి ఆయన దగ్గర ఉద్యోగులు సంతోషంగా పనిచేయరు. అప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థ నడవడం కష్టం. ఆయన కుటుంబ యజమాని అయితే ఇంట్లో ఎవరికీ ప్రశాంతత ఉండదు. ఆయన ఏ పదవిలో ఉంటాడో దానిని బట్టి ఆయన కింద ఉన్న వాళ్ళు ఎవరూ ప్రశాంతంగా ఉండరు. కాబట్టి సంతత తేజము మంచిది కాదు, సంతత క్షమ మంచిది కాదు. అందుకని ప్రహ్లాదుడు అన్నాడు, సంతత క్షమ సంతత తేజము ఈ రెండూ కూడా మంచిది కాదు. కాబట్టి ఈ రెండిటినీ కూడా ఎప్పుడూ కూడా సమన్వయం చేసుకుంటూ ఉండాలి. ఎంతవరకు ఓర్పు పట్టాలో అంతవరకు ఓర్పు పట్టాలి. ఎక్కడ కొంతైనా కోపాన్ని ప్రదర్శించవలసి ఉంటుందో, తాను వశపడకపోయినా కోపాన్ని ప్రదర్శించకపోతే వ్యవస్థని నిగ్రహించడం సాధ్యం కాదన్న చోట కోపాన్ని సమాజ వ్యవస్థను తను ఎక్కడ అధికారిగా ఉన్నాడో, ఎక్కడ రాజుగా ఉన్నాడో, ఎక్కడ తాను వ్యవస్థని నడిపించవలసి ఉంటుందో అది చక్కదిద్దబడడానికి సాధనంగా కోపాన్ని గ్రహించాలి. అది కూడా ఒక పనిముట్టు. అప్పుడు ఆ కోపాన్ని ప్రదర్శించారనుకోండి, బాబాయ్ ఆయన కోపం వచ్చిందని యువతల వాళ్ళందరూ ఆగుతారు, లేకపోతే ఆగరు. నువ్వు కనీస కోపాన్ని ప్రదర్శించట్లేదు, క్షమా క్షమా క్షమ అంటూ ఉండిపోయావు.
ఐశ్వర్యాన్ని అపహరిస్తే ఊరుకున్నారు, భార్యని ఫణంగా పెట్టమంటే ఊరుకున్నారు, తమ్ముళ్ళని ఫణం పెట్టేశారు, రాజ్యాన్ని ఫణం పెట్టేశారు, అరణ్యవాసం అంటే ఊరుకున్నారు, అజ్ఞాతవాసం అంటే ఊరుకున్నారు, ఇంత దారుణంగా అడవులకు పంపించి కష్టాలు పెడితే ఊరుకున్నారు. ఇంత క్షమ. కాబట్టి కొద్దిగా కోపం తెచ్చుకోండి. మీకు కోపం లేకపోవచ్చు, మీరు కోపానికి వశపడకపోవచ్చు, కానీ కొద్దిగా కోపం తెచ్చుకున్నట్లు నటించండి. అమ్మో ధర్మరాజు గారి కోపం వచ్చింది అనో భయం ఉంటుంది. మీరు కొంచెం కోపం తెచ్చుకున్నారనుకోండి, మిగిలిన శేషాన్ని మిగిలిన వాళ్ళు పూర్తి చేస్తారు. అప్పుడు మీ అందరూ కోప్పడుతున్నారని అవతలవాడు ఇంత దుశ్చర్యకి దిగకుండా ఉంటాడు. కాబట్టి కొద్దిగానైనా కోపం తెచ్చుకోవద్దా? కాబట్టి మీరు ఈ సంతత క్షమని విడిచిపెట్టడం కర్తవ్యంగా నాకు గోచరిస్తోంది. అంతే తప్ప మీరు అనుసరిస్తున్నటువంటి విధానం ఏదున్నదో అది యోగదాయకముగా, క్షేమదాయకముగా, అభ్యున్నతికారకంగా నాకు కనిపించట్లేదు. కాబట్టి మీరు కొంత కోపాన్ని తెచ్చుకోవలసింది అని సలహా ఇచ్చింది ఆవిడ. ధర్మపత్ని భర్తకి అవసరమైన సందర్భంలో సలహా ఇవ్వవలసి ఉంటుంది. అది ఎంతవరకు అవసరమో అంతవరకు భర్త స్వీకరించాలి. అది ఉదార హృదయంతో స్వీకరించాలి. నిజానికి భర్త యొక్క అభ్యున్నతిని, క్షేమాన్ని భార్య కన్నా కోరే వాళ్ళు ఎవరు ఉంటారు? తల్లిదండ్రుల తర్వాత ఒక పురుషుడి యొక్క అభ్యున్నతిని సర్వకాలముల యందు కోరుకునేటటువంటిది భార్యయే. అలాగే ఆ భార్య యొక్క అభ్యున్నతిని, క్షేమాన్ని ఎప్పుడూ కాంక్షించేవాడు భర్తే. అందుకే వాళ్ళు బండికి రెండు చక్రాల లాంటి వాళ్ళు. ఆవిడ మాట్లాడడానికి ఆయన అవకాశం ఇవ్వాలి. ఆమె మాటల్లో ఆదరించి స్వీకరించవలసినది ఉంటే స్వీకరించాలి. ఒకవేళ అది సాధ్యం కాదనుకోండి, మెత్త మెత్తగా చెప్పవలసి ఉంటుంది. అంతేకాని నీకేం తెలుసు అని అక్కడికి వచ్చేటప్పటికి సంతత తేజాన్ని ప్రదర్శించకూడదు. మన గురించి నిరంతరం తాపత్రయపడే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళ మాట వినాలి. అటువంటప్పుడు అందులో అగ్రగణ్య స్థానములు పొందిన వాళ్ళల్లో ఒకరెవరు అంటే భార్య. అందుకే ఆమె చెప్పిన మాటలను అంత శ్రద్ధగా విన్నాడు ధర్మరాజు గారు. అంత శ్రద్ధగానూ జవాబు చెప్తున్నాడు ఆమె. అంటే ధర్మరాజు గారి జీవన విధానం ద్వారా మనం కూడా కొన్ని విషయాలు గ్రహించవలసి ఉంటుంది. సంసారం అన్న తర్వాత ఆటు పోటు ఉంటాయి, ఒక్కొక్కసారి సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు ఒకరికొకరు బలహీనతలు ఎత్తి చూపించుకునే ప్రయత్నం దారుణంగా చేయకూడదు. అంటే మీ మెతకతనమే ఇలా తీసుకొచ్చింది అని సిద్ధాంతము చేయకూడదు. ఆమె వలన ఒక పొరపాటు జరిగితే ఇక ఆమె యొక్క ప్రవర్తనయే దోషభూయిష్టము, దాని వలననే పడవ మునిగిపోయిందన్నట్టు ఆయన ఉండకూడదు. ఒకరినొకరు దిద్దుకుంటూ, ఒకరికొకరు బాసటయ్యి, ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకుంటూ, ఇద్దరూ కలిసి పంచుకుంటూ చేయి చేయి పట్టుకు నడవాలి.
నాకు ఇంకా పెళ్లి కాని కొత్తల్లో నా స్నేహితుడు ఒకడు నాతో ఓ మాట అన్నాడు, అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అతనికి పెళ్ళి అయింది. అతను నాతో అన్నాడు, భార్య అంటే ఏమిటో తెలుసోయి కోటేశ్వరరావు అన్నాడు. నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా అన్నాను. అంటే అతను అన్నాడు నాతోటి, పరమేశ్వరుడిచ్చినటువంటి అపూర్వమైన స్నేహితురాలయ భార్య అంటే, నిరంతరము ఆఖరి ఊపిరి వరకు ఆ స్నేహాన్ని అలా కాపాడుకోవాలయా, ఆ అనుబంధం అటువంటిది. ఆమెతో మనం స్నేహం చేయలేదు, అది ఒక సుముహూర్తంలో కలిసిన బంధం. కానీ ఆ క్షణం నుంచి ఆమెకి జీవితంలో అన్నిటికన్నా భర్త ఎక్కువ. భర్తకి కూడా ఆమె అంత అపురూపం కావాలి. దోషాలుంటే ఒకరిదొకరు దిద్దుకుని చెయ్యి చెయ్యి కలిసి ప్రస్తావన చెయ్యాలి. అంతేకాని ఒకరి నోరు ఒకరు మూయించడం, దీనికేం తెలుసన్న భావన పురుషుడు పొందడం, ఆయనకేం తెలుసన్న భావన ఆవిడ పొందడం ఉండకూడదు. నిజంగా ఆయనకి తెలియదని ఆవిడనుకున్నా, ఆవిడికి తెలియదని ఆయన అనుకున్నా, అది వాళ్ళిద్దరి మధ్యలో ఉండి చర్చించుకుని ఒకరికొకరు తెలుసుకుని దిద్దుకుని ముందుకెళ్లే ప్రయత్నం చెయ్యాలి. అది సంసారం అంటే. అది మర్యాద, అది గౌరవం. ధర్మరాజు గారు లోకానికంతటికీ చెప్పడానికి యోగ్యుడైన వాడు. వ్యాసుడంతటి వాడు ధర్మరాజు నోటి వెంట అనవసరపు మాట వస్తుందా అన్నాడు. అయినా ధర్మరాజు గారు ధర్మపత్ని మాట్లాడుతున్నప్పుడు నీకేం తెలుసు అని అనలేదు. అంటే భారతాన్ని చదువుకోవడం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే, మనకి సలహా ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడు అందరికన్నా ఎవరు మన చేత ఆదరింపబడాలి అంటే నిరంతరం మన క్షేమం కోరుకునే వాళ్ళెవరో వాళ్ళ మాట విని తీరాలి. పురుషుడికి సంబంధించినంత వరకు అతని క్షేమాన్ని కోరుకునేది ఎవరు? అతని భార్య. సరే, తల్లిదండ్రులు వదిలేయండి, కడఊపిరి వరకు ఆయన క్షేమాన్ని కోరుతుంది. అలాగే ఆమె క్షేమాన్ని ఎవరు కోరుతారు? ఆయన కోరుతాడు. మరి వాళ్ళిద్దరే ఒకరి మాట ఒకరు పంచుకోకపోతే, ఒకరి మాట ఒకరు వినకపోతే, ఆమె కష్టం ఏమిటో ఆయనకి, ఆయన కష్టం ఏమిటో ఆమెకు చెప్పుకుని ఇద్దరు ఎక్కడ ఒరిపిడి ఉందో దాన్ని దిద్దుకునే ప్రయత్నం చేయకపోతే అసలు ఆ వివాహానికి అర్థమే ఉంటుంది? ఆ దాంపత్యానికి అర్థమే ఉంటుంది? అయితే ఒక్కటి మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి, వివాహమున అనేటటువంటిది కేవలము ఇద్దరు వ్యక్తులకు సంబంధించినది కాదు, అది సమాజమునకంతటికీ సంబంధించిన విషయం. రామాయణం తీర్పది. ఎందుకనంటే ఒక దంపతుల మధ్య అవగాహన లోపిస్తే అది వాళ్ళిద్దరికే బాధ కాదు, రెండు వైపుల బంధువులకి, రెండు వైపుల కన్న తల్లిదండ్రులకి, వాళ్ళ మీద ఆదరభావం కలిగిన వాళ్ళకి అందరికీ అది బాధకి కారణమవుతుంది. అందుకే ఆ సమన్వయం అనేటటువంటిది అంత అవసరం. రామాయణం చదవండి, భారతం చదవండి అని ఎందుకంటారంటే అసలు కుటుంబాలు ఎలా ఉండాలో, ఎలా మాట్లాడుకోవాలో, ఎలా జవాబు చెప్పాలో, ఎంత గొప్పగా ఉండాలో మనకి నిరూపణం చేస్తాయి. అందుకే ఎంత చక్కగా మాట్లాడతాడో ధర్మరాజు గారు. ద్రౌపదీదేవిని ఉద్దేశించి ఒక మాట అన్నాడు, కొద్దిగా కోపం తెచ్చుకోండి అని కదూ ఆవిడంది. ఆయన అన్నాడు, క్రోధంబు పాపంబు, క్రోధంబునన చేసి యగుజువ్వే ధర్మకామార్థహాని, కడు క్రోధి కర్త్యంబు కానండు, క్రుద్ధుండు గురునైన నిందించు, క్రుద్ధుడైన వాడు అవధ్యులనైన వధించు, మరి ఆత్మఘాతంబు చెయ్యంగ కడకు, క్రుద్ధుడు అస్మాదృశులకు ధర్మానుబంధులకిట్టి క్రోధంబు దాల్చుట గుణమి చెప్పుమా, ఎరుకగల మహాత్ముడెరుకయున్ జలముల ఆర్చు క్రోధమను మహానలంబు, క్రోధవర్జితుండు గురుకుని తేజంబు దాల్చు దేశకాల తత్వమెరిగి. ద్రౌపది, నా మీద ప్రేమతో, రాజ్యం పోయింది బాధలు పడుతున్నామన్న ప్రేమతో నువ్వు నన్ను కొంచెం కోపం తెచ్చుకోమని చెప్పావు. నిజానికి మనం ఏది పోగొట్టుకున్నామో దానికన్నా కూడా ఎక్కువ పోగొట్టుకునే అవకాశం, దానికన్నా ఎక్కువ ప్రమాదం తెచ్చుకునే అవకాశం ఆ కోపం తెచ్చుకోవడంలో ఉంటుంది. ఎంత గొప్పగా తీసుకొస్తున్నాడో చూడండి. ఎందుకని అంటే క్రోధంబు పాపంబు, కోపమే పాపం. ఎందుకని అంటే ఎక్కడ కోపం ఉంటుందో అక్కడే తొందరపడి చెయ్యరాని పనులు చేస్తాడు. ఏవి చెయ్యరాని పనులు పాపాలు కావు, మరి ఆ పాపాలకి ఫలితాలు ఉండవు. అందుకని కోపం వచ్చింది అంటే చాలా కోపం రావడం వల్ల మంచి పని చేశానండి అనడం చాలా కష్టం. అలా ఉండదు. చాలా కోపం వచ్చినప్పుడు సాధారణంగా మనిషి స్థిమితాన్ని కోల్పోయి చెయ్యకూడని పని చేసేస్తాడు. కాబట్టి క్రోధంబు పాపంబు, ఎంత పెద్ద మాట అండి. నిజంగా మహానుభావుడు నన్నయ్య గారు ఎంత గొప్ప రచన చేశారో. చిన్న మాట, సమస్త పాపములకు కారణము కోపమే. కాబట్టి కోపం చేత ఇతరులను నేను ఏం బాధ పెడుతున్నానో నాకు తెలియదు, కానీ నేను కోపంతో ప్రవర్తించి నేను పాపం మూట కట్టుకుంటున్నానన్నది మాత్రం పరమసత్యం. అది నా జీవుణ్ణి మాత్రం బాధ పెట్టి తీరుతుంది. కాబట్టి క్రోధంబు పాపంబు, క్రోధంబుననజేసి యగుజువ్వే ధర్మార్ ధర్మకామార్థ అని. ఎప్పుడైనా సరే కేవలము కోపము వలన ఏవి పాడైపోతాయంటే ధర్మము, కామము, అర్థము నశించిపోతాయి. ధర్మరాజు గారు ఇక్కడ చెప్పేటప్పుడు మనం సాధారణంగా ధర్మార్థ కామ మోక్షములు అంటాం. ఆయన ఇక్కడ ధర్మ కామ అర్థములు అన్నాడు. ఎందుకని అంటే కోపం రావడానికి మొదటి కారణం ఏమై ఉంటుంది? ఏదో పని జరగలేదు, ఏదో కోరిక తీరలేదు, ఎవరో మనకు అడ్డు వచ్చారు, ఆ కారణం చేత కోపం వస్తుంది.
ఆ కారణం చేత కోపం వచ్చినప్పుడు అవతల వారి మీద కోప్పడి వాళ్ళని ఏదో బాధ పెట్టావు, నీ కార్యం పూర్తవుతుందా? అవదు. అంతకన్నా దేనివల్ల అవుతుందంటే ప్రేమ వలన పూర్తవుతుంది. అయ్యా, మీరు అడ్డుపడిన కారణం చేత నేను ఇంత బాధపడ్డాను, దానికి అంత కోపం అవసరమా? మీరు ప్రేమగా చెప్తే నేను విననా, నేను చెయ్యనా అని అన్నారనుకోండి, ప్రేమతో చేసిన పని యువతల వారు సంతోషంగా వృద్ధిలోకి రావడానికి కారణమయ్యేదై ఉంటుంది. కోపంతో శాసించినప్పుడు చేసే పని యువతల వాడికి ఆ బలం ఉన్నంతసేపే వంగుతాడు, అవకాశం వస్తే వాడు పైకి లేచి వీడిని పడగొడతాడు. అందుకని కోపము చేత సాధించే ఫలితములు తాత్కాలికములు, ప్రేమ చేత సాధించేటటువంటి ఫలితములు, సహనము చేత సాధించే ఫలితములు శాశ్వతములు. కాబట్టి ఏదో కామము లేదు, మనకి రాజ్యం పోయింది, అరణ్యవాసం వచ్చింది, అందుకని కోపం తెచ్చుకోమంటున్నావు. కోపం తెచ్చుకోగానే ధర్మం పోతుంది. అసలు కోపం తెచ్చుకుంటే కామం పోతుంది. కామం అంటే నా ఉద్దేశ్యం అన్యథా ప్రస్తావన కాదు. కామము అంటే ఒక కోరిక అని. ఆ కోరిక తీరవలసినది తీరకుండా పోతుంది, భంగమైపోతుంది. అప్పుడు ఇంకా అవతలవాడు బిగిసిపోతాడు తప్ప దాని వలన కలిసి వచ్చేది ఏమి ఉండదు. కాబట్టి ధర్మ కామ అర్థ, అర్థము అంటే సుఖపడడానికి కావలసిన వస్తువులన్నింటినీ అర్థమంటారు. మీ అందరికీ వినపడేటట్టుగా చెప్పడం నాకు సాధ్యమా? కానీ ఇది ఉంది కాబట్టి నేను కొంచెం మెల్లగా మాట్లాడుతున్నా మీ అందరికీ వినపడుతోంది. ఇది నాకు అర్థము, నన్ను సుఖపెడుతోంది. కొంచెం తక్కువగా మాట్లాడినా మీ అందరికీ వినపడేటట్టుగా చేస్తోంది. అందుకని నా కంఠమునకు సౌఖ్యదాయకము కనుక నాకు అర్థము. నేను మీకు వినపడేంత గట్టిగా మాట్లాడకపోయినా మీకు వినపడడానికి ప్రయోజనాన్ని కల్పిస్తోంది కాబట్టి మీకు అర్థం. కాబట్టి అర్థము నశిస్తుంది కోపం వల్ల. ఎందుకని అంటే అంత కోప్పడినప్పుడు లేనిపోని దెబ్బలాటల వలన ఎవడు దేనికి ఎందుకు దూరం అవుతాడో చెప్పడం చాలా కష్టం. కాబట్టి ఆ కోపము చాలా ప్రమాదానికి పెడుతుంది. నేను చెప్పడం ఎందుకంటే మీ అందరూ తెల్లవారు లేస్తే దినపత్రికల్లో చదవట్లా, ఆ కోపంతో అర్థం లేకుండా చిట్ట చివరికి జీవితాన్ని పంచుకున్న వాళ్ళ జోలికి కూడా వెడుతుంటారు. చెయ్యరాని పనులు ఆ కోపంలో చటుక్కున చేసేసి తర్వాత జీవితంలో అన్నిటినీ కోల్పోయి ఎక్కడో ఉండి బాధపడవలసినటువంటి అగత్యాన్ని పొందుతారు. క్షణకాలంలో వచ్చిన కోపం జీవితాంతం బాధ పెట్టేస్తుంది. అందుకే ధర్మమునకు, కామమునకు, అర్థమునకు హాని చేస్తుంది ద్రౌపది కోపం. కడుక్రోధి గజ్జంబు కానడు, కార్యము కర్జము వికృతి. ఎవడు బాగా కోపానికి లోనైపోతాడో వాడు పని గురించి ఆలోచించడు, వాణ్ణి బాధ పెట్టానా లేదా. అయితే ఇక్కడ మీరు ఒక విషయం బాగా ఆలోచించండి. కోపము చేత బాధ పెట్టడం అనేటటువంటిది సాధ్యమా అంటే సాధ్యము అని చెప్పడం చాలా కష్టం.
ఎందుకని అంటే నన్ను పొగిడారనుకోండి, ఇవన్నీ నన్ను పొగిడితే నా గొప్ప, భారతం చెప్పాను కాబట్టి పొగిడారండి నన్ను, ఇవన్నీ భారతాన్ని రచన చేసిన వ్యాసుల వారికి, భారతాన్ని తెలుగులో ఇచ్చినటువంటి కవిత్రయానికి పెడతాయి అని నేను అర్పణ చేసేసాను అనుకోండి, మనసులో నాకు చెందవు. నా మీద కోప్పడ్డారనుకోండి, నన్ను ఏదో నింద చేశారనుకోండి, నేను నిజంగా త్రికరణ శుద్ధిగా అలా కావాలని ఏ తప్పు చేయలేదు కాబట్టి ఈ నింద నేను పుచ్చుకోవట్లేదు, ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు, అందులో యోగ్యతాయోగ్యతలను ఈశ్వరుడు విచారించుగాక అని వదిలి నేను వెళ్ళిపోయాను అనుకోండి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఇన్ని తిట్టినా పట్టించుకోడేంట్రే అని ఇంకా కోపం పెరుగుతుంది తప్ప, పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాడికి ఏం చేసింది కోపం? వాడిని ఏం చేయలేదు. అందుకని కోపం ఏం చేస్తుంది అంటే కార్యాన్ని పాడు చేసేస్తుంది. ఎవడికి కోపం వచ్చిందో వాడి ఆలోచన భ్రంశమైపోతుంది, ఊగిపోతాడు. ఊగిపోయి ఏం చేసేస్తాడో తెలియదు. అందుకని ఎవడు కోప్పడ్డాడో వాడు కార్యమును సాధిస్తాడని చెప్పడం కష్టం. కోప్ప కోప్పడినప్పుడు నూటికి తొంభై తొమ్మిది శాతం చేయవలసిన కార్యమే పోతుంది అసలు. నిజానికి నిజానికి కార్యము సాధించలేడు. కాబట్టి కడుక్రోధి కజ్జంబు కానండు క్రుద్ధుండు గురునైన నిందించు. అది గురువుగారు కావచ్చు, గురువు అంటే పెద్దలు అని కూడా ఒక అర్థం. కాబట్టి పెద్దలనైనా నింద చేసేస్తాడు, గురువుగారినైనా నింద చేసేస్తాడు. ఆ కోపం అటువంటిది, అది వాక్కు మీద అదుపు పోయేటట్టు చేసేస్తుంది. క్రుద్ధుడైన వాడు అవధ్యులనైనా వధించు. విపరీతమైన కోపం వచ్చిందనుకోండి, యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఏ పాపం లేనివాడు, ఏ దోషం లేని వాడిని చంపేస్తాడు కూడా. కాబట్టి మరి ఆత్మఘాతంబు చేయంగ కడగు, అది జీవుణ్ణి నాశనం చేసేస్తోంది. భగవంతుడిచ్చిన పరమ పవిత్రమైన జీవితం నశించిపోవడానికి కోపం కారణమవుతోంది. క్రుద్ధు అస్మాతృషులకు ధర్మానుబంధులకిట్టి క్రోధంబు దాల్చుట గుణమే చెప్పుమా. ధార్మికంగా బ్రతుకుదాం ధార్మికంగా బ్రతుకుదాం అని తాపత్రయం ఉన్న వాళ్ళకి కోపాన్ని కొంచెం తెచ్చుకుందాం అనుకోవడం మంచి పద్ధత. కొంచెం తెచ్చుకున్న తర్వాత అది అక్కడ ఆగుతుందని నమ్మకం ఉంటుందా? కొద్దిగా మంట పెట్టి ఓ రెండు మూడు గంటలు పోయాక వస్తాను ఇలాగే ఉంటుందంటే ఉంటుందా? ఏమో అది ఎంత అవుతుందో, వచ్చాక ఇంటినే కాల్చచ్చు. కాబట్టి కొద్దిగా కోపం తెచ్చుకునే ఉపయోగం ఏముంటుంది ద్రౌపది? అది తెచ్చుకోవడానికి దాని వలన ఉపయోగం ఉండే పని అదేమైనా? ధర్మం పట్టుకుందాం అనుకున్నవాడు కొంచెం కోపం కూడా పట్టుకుందాం అనుకోవడం సాధ్యం అవుతుందా? మంచి పాలు కావాలనుకున్నవాడు అందులో నాలుగు ఉప్పరాళ్ళు కూడా వేసి అట్టి పెట్టుకుందాం అనుకోవడం కుదురుతుందా?
కాబట్టి కోపానికి లోను అవచ్చా? అవ్వకూడదు కదా. అవ్వకుండా ఓర్పు పట్టాలి కదా. ఓర్పు వదిలి కోపాన్ని పట్టుకుంటే పని అవుతుందని ఎలా సిద్ధాంతం చేస్తున్నావు ద్రౌపది? ఇంత తెలిసున్న దానివి కదా. బహుశా మన బాధలు చూసిన ఆక్రోశంలో నువ్వు ఈ మాట అనుంటావు. అంతేకాని ఆయన చూసావా ఇలాంటి తప్పుడు సలహాలు ఇవ్వచ్చా అలాంటి మాటలు ఆయన అనలేదు. భారతంలో ధర్మరాజు గారిని చూసి కుటుంబాలలో నాబోటిగాడు నేర్చుకోవాలి ఎలా ప్రవర్తించాలి. మీ బోంట్లు పెద్దలు కాబట్టి మీ విషయం నేను అనను. కాబట్టి మరి ఆత్మఘాతంబు సేయంగ కడగు క్రుద్ధుడస్మాదృశలకు ధర్మానుబంధులకిట్టి క్రోధంబు దాల్చుట గుణమి చెప్పుమా. ఎరుకగల మహాత్ముడెరుకయున్ జలముల ఆర్చు క్రోధమను మహానలంబు. ఎవడైతే ఈ జ్ఞానమును కలిగి ఉంటాడో, కోపము ప్రమాదకరము అన్న విషయం బాగా రూఢము చేసుకున్నాడో వాడు ఏం చేస్తాడంటే కోపం వచ్చినప్పుడు సంతోషించడు. అమ్మ బాబోయ్ ఇది చాలా ప్రమాదకారి, ఈ కోపం అనేటటువంటిది వచ్చినది అలా ఉండదు, అది పెరిగిపోతుంది, దానికి అవకాశం ఇస్తే దానికి విరుగుడు చేస్తాడు. విరుగుడు ఏం చేస్తాడంటే దాని మీద నీళ్లు పోస్తాడు. నీళ్లు ఎలా పోస్తాడు అంటే రకరకాలుగా ఉంటుంది. విచక్షణ, ఓర్పు.